9 అంటేనే కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి అమరత్వం పొందినటువంటి రోజు అనేదాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం సాగిన సాయుధ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడానికి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి ఎన్నో త్యాగాలతో కూడుకున్నటువంటి త్యాగాలు చేసినటువంటి వ్యక్తిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆనాడు గ్రామీణ ప్రాంతాలలో భూస్వాములు, పెత్తందారులు, జాగీర్దారులు, మాల్ పటేలు, పోలీస్ పటేలు ఆ వ్యవస్థలలో పీడిత ప్రజలను నిత్యం ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి రోజులు, ఎట్టి చాకిరికి వ్యతిరేకంగా అట్లా జీతగాళ్ళు కూలీలకు అండగా నిలబడి పోరాటాలు చేస్తున్నటువంటి క్రమంలో మన తెలంగాణలో ముఖ్యంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం సాగించినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతానికి ఆంధ్ర ప్రాంతానికి అసలు సంబంధమే లేదు. ఆంధ్రాను పరిపాలించింది బ్రిటిష్ సామ్రాజ్యవాదం అయితే, తెలంగాణను పరిపాలించింది ఇక్కడ నైజాం. అందుకే మన తెలంగాణలో చదువు అనేటువంటిది కొంచెం లేటుగా మనకు ముందుకొచ్చింది. ఆంధ్ర ప్రాంతంలో స్టడీ అనేటువంటిది కొంచెం ముందున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అట్లా ఆంధ్రాలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కూడా పోరాటంలో కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి అట్లా ఆ ప్రాంతంలో ఉద్యమాల్లో భాగస్వామి అవుతూ ఒక ఎమ్మెల్యేగా కూడా గెలిచాడు. ఎమ్మెల్యే కూడా సిపిఐ పార్టీ నాయకత్వంలో ఒక ఎమ్మెల్యేగా గెలిచి అది కూడా పక్కన పెట్టేసి సిపిఐ నుంచి సిపిఎం పార్టీ 1965లో బయటకు వచ్చారు. 65లో బయటకు వచ్చిన తర్వాత సిపిఎం పార్టీ కూడా ఆ రకమైనటువంటి అవగాహనతో ముందుకు వస్తున్నప్పుడు ఏంటి ముందుకు వచ్చింది? ఆనాడు సాయుధ పోరాటం అవసరం లేదు, ఎన్నికలే మనకు సర్వస్వం, పార్లమెంట్లో మనం ఉండాలి, ఎన్నికలలో మనం గెలిస్తేనే రాజరికం రావచ్చు అనే ఒక దృక్పథంతో ఆనాడు డాంగే కావచ్చు, సుందరయ్య గారు కావచ్చు త్యాగాలు చేశారు. కానీ తెలంగాణ సాయుధ పోరాటం విరమించిన తర్వాత ఈ పోరాటాన్ని ఆపి ఎన్నికల కోసమే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆనాడు చారు మజుందార్, చండ్ర పుల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి, కోలా వెంకయ్య, కాను సన్యాల్ లాంటి వాళ్ళు ఈ యొక్క పార్లమెంటరీ విధానాన్ని వ్యతిరేకిస్తూ పాలకొల్లులో ఒక ముఖ్యమైనటువంటి రాష్ట్ర కేంద్ర సదస్సు జరిగింది. ఆ సదస్సులో కాబట్టి చండ్ర పుల్లారెడ్డి, నీలం రామచంద్రయ్య వీళ్ళు వాళ్ళ అభిప్రాయాలను ముందు పెట్టారు. వాళ్ళ అభిప్రాయాలు ముందు పెడితే వీళ్ళందరినీ కూడా బహిష్కరిస్తామనే ఒక ఆలోచనతో సిపిఎం పార్టీ నిర్ణయాలు తీసుకున్నటువంటి క్రమంలో ఆ పార్టీనే నుంచి పక్కకు వచ్చి విప్లవకారుల సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకొని మనం తెలంగాణలో సాయుధ పోరాటం ఏ రకంగా జరిగింది, దళాలు ఎట్లా ఉండి ప్రజలకు అంటుపెట్టుకొని ప్రజల అండదండాలతో ఏ రకంగా అయితే సాయుధ పోరాటం చేసినాయో మనం కూడా ఆ రకమైనటువంటి చేయాలంటే ముందు మనం అడిగి పోవాలి. ఆనాటికే చండ్ర పుల్లారెడ్డి గారు 50 సంవత్సరాలు పైబడ్డాడు. అయినా నేను అడవికి పోతానని చెప్పి ఆయన ముందుకొచ్చాడు. ఆ రకంగా 69లో చారు మజుందారు నాయకత్వంలో నక్సల్బరిలో ఒక ఉవ్వెత్తున భూమి పోరాటం ముందుకొచ్చింది. సిపిఎంలో వండుకుంటూనే చారు మజుందారు భూమి పోరాటాన్ని మొదలు పెడితే అక్కడ సిపిఎం పార్టీ ఆ భూమి పోరాటంలో భాగస్వామైనటువంటి వాళ్ళందరినీ కూడా కాల్చి చంపినటువంటి చరిత్ర కూడా మన ముందున్నది సిపిఎం నాయకత్వంలో. అట్లా ఆనాడు ఇక సిపిఎం పార్టీ కాదు, మనం CPI(ML) party అని చెప్పి 1969లో CPI(ML) పార్టీని నామకరణం చేసుకొని ఉన్ననాడు మనము అంటే మనం ఈనాడు చండ్ర పుల్లారెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఆంధ్ర కమిటీ విప్లవకారుల సమన్వయ కమిటీ పేరుతోటి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక గ్రూపుగా ఉన్నటువంటి పరిస్థితి. అట్లా చారు మజుందార్, కను సన్యాలు, కోల వెంకయ్య లాంటి వాళ్ళు ఒక గ్రూపుగా ఎంఎల్ పార్టీని స్థాపించారు. అదే పార్టీ మనం అందరం కూడా ఒకే పార్టీ కింద ఉండాలని చెప్పి మన పార్టీ కూడా ఒక 10 సంవత్సరాలు చారు మజుందార్ ఇచ్చినటువంటి ఎన్నికలకు వ్యతిరేకంగా, బూటకం ఎన్నికలకు వ్యతిరేకంగా ఎన్నికలను బహిష్కరించి 10 సంవత్సరాలు మనం కూడా ఉద్యమం చేశాం. చేస్తే ఆనాడు మన నాయకత్వానికి ఒక ఆలోచన, ఒక విధంగా ప్రజలకు పోవాలంటే ఏం చేయాలి అనే ఒక దృక్పథంతో ఆనాడు ప్రజా సంఘాలు పెట్టాలి, ఎన్నికల్లో భాగస్వామి కావాలి. అంటే ఎన్నికల్లో భాగస్వామి అంటే ఎన్నికలను ఒక వేదికగా ఉపయోగించుకోవాలి.
ఉపయోగించుకుంటే పాలకవర్గ పార్టీలు చేస్తున్నటువంటి దోపిడీలు, దౌర్జన్యాలు, గ్రామీణ ప్రాంతాల్లో చేస్తున్నటువంటి అరాచకాలను మనం ఎప్పటికప్పుడు ప్రజలు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే మనం ఎన్నికలను బహిష్కరించి రహస్యంగా ఉండి మనం ప్రజలను కలిస్తే తెల్లారే ఆ ఊర్లో పోలీసులు వచ్చి మనం ఎవరిని కలుస్తున్నామో వాళ్ళని పట్టుకపోయి జైళ్ళల్లో పెట్టే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి అది. అందుకే దాన్ని మారాలంటే మనం ముందు ఎన్నికల్లోనూ ఒక వేదికగా ఉపయోగించుకోవాలని చెప్పి ఆనాడు ఎన్నికల ముందుకు వచ్చాం. ఆ తర్వాత ప్రజా సంఘాలు పెట్టుకున్నాం. రైతు కూలీ సంఘం అయితేంది, పీవైఎల్ అయితేంది, పీడిఎస్ అయితేంది, పిఓడబ్ల్యూ అయితేంది, ఐఎఫ్టీ అయితేంది, అరుణోదయ అయితేంది, ఉపాధ్యాయ సంఘం అయితేంది. ఈ సంఘాలన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం చేసుకుంటున్నటువంటి క్రమం. ఆ క్రమంలో శ్రీకాకుళ పోరాటం ఉవ్వెత్తున లేసి అట్లా గోదావరిలో ప్రతిఘటన పోరాటం ముందుకు పోతూ కాబట్టి పుల్లారెడ్డి నాయకత్వంలో వందలాది వేలాది ఎకరాల భూమిని పంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పీరియడ్లో 75లో నుంచి 77 వరకు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఎమర్జెన్సీ ప్రకటించింది. ఎమర్జెన్సీ ప్రకటించి కాంగ్రెస్ను వ్యతిరేకించిన వాళ్ళ మేధావులను, కాంగ్రెస్ యొక్క ఇందిరాగాంధీ యొక్క అరాచకాన్ని వ్యతిరేకించిన వాళ్ళను జైళ్ళల్లో పెట్టింది. విప్లవ పార్టీ అయినటువంటి మన పార్టీ నాయకత్వం మీద పూర్తి నిర్బంధాన్ని పెంచి ఎక్కడికక్కడ అరెస్టులు చేసి జైళ్ళల్లో పెట్టి కొందరిని కమడు పుట్ట రామనరసయ్య అనే ఆనాడు మన కార్యదర్శిగా ఉన్నటువంటి రామనరసయ్య గారిని, శ్రీపాద శ్రీహరి అని విద్యార్థి సంఘ నాయకుడు, ఈ ఇద్దరిని అరెస్టు చేసి హైదరాబాద్లో అరెస్టు చేసి చిలకలగుట్ట అడవికి తీసుకుపోయి చిత్రహింసలు పెట్టి వాళ్ళు 2 రోజులు 3 రోజులు అడ్డగోలు కొట్టి చిత్రహింసలు పెట్టి కాల్చి చంపి ఎన్కౌంటర్ ప్రకటించారు. ఆ తర్వాత కమడు రామచంద్రయ్యను, జంపాల చంద్రశేఖర ప్రసాద్ను విజయవాడలో అరెస్టు చేసి ఖమ్మం చీకటి గండ్ల అడవులలోకి తీసుకొచ్చారు. వారం రోజులు ఎవరికి తెలియదు. వాళ్ళను కొట్టి హింసించి చంపి చీకటి గండ్ల అడవులలో కయ్యాల్లో పడేశారు. అది ఎవరికి తెలియదు. ఇది బయటికి రావాలంటే ఏం చేయాలి? ఆ చుట్టుపక్కల మన పార్టీ నిర్మాణం ఉన్న గ్రామాలలో పోలీసులు పోయి ఇక్కడ చచ్చిపోయారు చూడండి అంటే మాకు తెలియదు. అప్పుడు విజయవాడ పోలీసులు వచ్చి వీళ్ళు పలానా వాళ్ళయా మీకు తెలియదా అంటే అప్పుడు మన గ్రామాలలో ఉన్నటువంటి కొంతమంది కలిసి ఆ శవాలను అక్కడ దహన సంస్కారాలు చేశారు. అంత నిర్బంధాన్ని పెంచి అంటే ఈ యొక్క విప్లవ పార్టీ ముందుకు పోతూ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఒక భూస్వాములను జాగీర్దారులను, జమీందారులను, పోలీస్ పార్టీల వ్యవస్థను కూకటి వేలతో పీకేస్తారు, వీళ్ళు ఉండొద్దు, ఈ పార్టీ ఉండొద్దు అనే ఒక దృక్పథంతో ఇందిరాగాంధీ ఆనాడు ప్రధానమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వెంగళరావు, వీళ్ళు ఇద్దరు కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఆ ఎమర్జెన్సీలో పూర్తిగా నష్టపోయినామంటే CPI(ML) చండ్ర పుల్లారెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి నాయకత్వమే. చాలామంది నాయకులు ఈ నెలలోనే అమరత్వం పొందారు. ఆనాడు ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి గారు ఇంకొక లైన్ తీసుకున్నారు. వాళ్ళు కూడా సిపిఐ సిపిఎంకు అనుకూలంగా వాతావరణాన్ని తీసుకురావడానికి కొన్ని సవరణల పేరుతోటి పార్టీ విలీనాలలో పెడితే కాబట్టి చండ్ర పుల్లారెడ్డి, పైలా వాసుదేవరావు, పుట్ట రామనరసయ్య ఇలాంటి వారందరూ కూడా వాళ్ళ యొక్క విధానాలను వ్యతిరేకించి ఉంటే వాళ్ళిద్దరు కూడా బయటకు పోయి CPI(ML) UCR ML అనే ఒక పార్టీని వాళ్ళు నామకరణం చేసుకున్నారు. అట్లా ఆనాటికే వాళ్ళు పోయిన తర్వాత మన పార్టీలో 80 ప్లీనం జరుపుకుంటున్నప్పుడు మన పార్టీలో ఉన్నటువంటి డివికే, వివి వీళ్ళు కూడా ఒక సవరణ పేరుతో ఒక రివిజనిస్ట్ విధానాలను ప్లీనం ముందు పెడితే కాబట్టి చండ్ర పుల్లారెడ్డి ఆనాడు ఇది సరైన విధానం కాదు, మనం ఏ అవగాహనతో బయటకు వచ్చాము, మనం ఏ అవగాహనతో మనం CPI(ML) party నిర్మాణం చేసుకున్నాం, ఏ అవగాహనతో మనం అడుగుబాట పట్టాం, అది పరిపూర్తి కావాలంటే మనం సాయుధంగా ఉండవలసిన అవసరం ఉంది. మీరు తీసుకొస్తున్న సరైనది కాదు. మీరు తీసుకురావడం అంటే ఒక ఇల్లు ఆసాలకు దూలాలకు పురుగు పెట్ట పెడితే ఆ ఇల్లు 10 సంవత్సరాలు కూలిపోతుంది, అది ఆ ఇల్లు ఉండదు. అట్లా CPI(ML) పార్టీకి మీరు అలాంటి చీడపురుగులుగా ఉన్నారని చెప్పి ఆనాడు ప్రకటించాడు. ప్రకటించి మీరు ఈ పార్టీలో ఉండకూడదు అనే ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళని పక్కకు పెడితే ఈ పార్టీ మహాసభ ప్లీనమే మరి కొంతమంది నాయకులు వాళ్ళు మొత్తమే తీసేయడం మంచిది కాదు, ఎక్కడో జిల్లాకు పంపించండి, అలా జిల్లాలో పోయి మనం ఏం చెప్తా చేస్తామంటున్నారు, అట్టానే ఉంచుదామని చెప్పి చండ్ర పుల్లారెడ్డి గారిని మాయ మాటలు చెప్పి వీళ్ళని అట్లే ఉంచి ఒకరిని నిజామాబాద్కు, ఒకరిని మంచిర్యాల అంటే అది ఆనాడు ఆదిలాబాద్ జిల్లా పంపించారు. 80 ప్లీనం తర్వాత ఏదైతే చంద్ర పుల్లారెడ్డి వీళ్ళ మీద తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో అవి మనసుల్లో పెట్టుకొని 84 వరకల్లా ఈ పార్టీని చీల్చారు. కాబట్టి చంద్ర పుల్లారెడ్డి మీద లేనిపోనివి కొన్ని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ తనను ఈ పార్టీని పక్కకు పెట్టాలని ఆలోచన చేసింది. చేస్తే ఆనాడు పుల్లారెడ్డి గారు కూడా సరైన నిర్ణయం తీసుకొని తన నాయకత్వం వెనకాల ఉండి చేస్తున్నప్పుడు ఈ పార్టీలో మేము ఉండలేమని చెప్పి ప్రజాపంథా పుట్టింది అన్నాడు. పైలా వాసుదేవరావుతో సహా చంద్రన్నతో సహా వీళ్ళందరూ కూడా ఒకవైపు వెళ్ళిపోయారు. కానీ ఆనాటికి కూడా వీళ్ళందరూ ఏదైతే పుల్లారెడ్డి మీద ఆరోపణలు చేశారో పుల్లారెడ్డి భాగవతం అని పుల్లారెడ్డి చరిత్రను ఒక 3 బుక్కులుగా వేసి చేస్తే వరంగల్ జిల్లా కమిటీ, ఖమ్మం జిల్లా కమిటీ, ఫారెస్ట్ కమిటీ తగులబెట్టేసింది మొత్తం ఆ పుస్తకాలను వీళ్ళేస్తే. ఆ తర్వాత ఈ ఎవరైతే రాసిండ్రో ఈ రాసిన వ్యక్తులు మా తప్పు, మేము అది రాయకూడదు, రాయవలసి లేకుండా అని కూడా చెప్పారు. అంటే మన కోపం వచ్చినప్పుడు ఏదైనా రాస్తాం, అది వాస్తవం అయినప్పుడు మనం తప్పు అంటాం. అట్లనే నిన్న మొన్న 2022లో డీవీకే CPI(ML) new democracy పోతున్నప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు మనం ముందు పెట్టారు. కొంతమంది వ్యక్తులు తుపాకులు పట్టుకొని పోగానే దేశం మారుతుందా? కొంతమంది వ్యక్తులు సాయుధంగా ఉంటే ఈ దేశంలో స్వతంత్రం వస్తుందా? ఇది సరైనది కాదు అని చెప్పి వాళ్ళు నిన్న మొన్న 22 నాడు వాళ్ళు ఇవన్నీ కూడా మనం ముందుకు తెచ్చారు. ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు కగారు పేరుతో కేంద్ర ప్రభుత్వం ఆదివాసీ పల్లెల్లో చిత్రహింసలు పెట్టి మరణహోమాన్ని సృష్టిస్తుంటే వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా కొంతమంది వ్యక్తులు తుపాకులు పట్టుకొని ఈ ఫారెస్ట్ అంతా మాదే అని చెప్తారు, ఇది సరైనది కాదని మేము ఆనాడే చెప్పినాం అని ఇప్పుడు కూడా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. డీవీకేకి సంబంధించినటువంటి ఈనాడు మాస్ లైన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు. ఇలాంటి విప్లవ ద్రోహులను మనం ఎట్లా చూడాలి అనేదాన్ని కూడా మనం చూడవలసిన అవసరం ఉంది. ఈనాటికి 1969 నుంచి మొదలుకుంటే ఈనాటి వరకు ఎంతమంది ఎన్కౌంటర్లు అయ్యారు, ఎంతమంది భూస్వాముల చేతిలో హత్యలు చేయబడ్డారు, అవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఈనాడు మీకు మేలుకొచ్చిందా? 10 మంది సాయుధంగా ఉంటే మనకు స్వతంత్రం రావని, సాయుధంగా ఉంటే తిరుగుబాటు కాదని. అందుకే ఇలాంటి వాళ్ళను ఎప్పుడైనా ఎక్కడైనా విప్లవ ద్రోహులుగానే చూడవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి చంద్ర పుల్లారెడ్డి తను జీవిత కాలం విప్లవం కోసమే అడవికి పోయాడు, విప్లవం కోసమే అడవిలో ఉన్నాడు. అక్కడ ఉన్న ప్రజలను మొత్తం ఫారెస్ట్ అంటే ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం వీటిను ఆర్గనైజేషన్ చేస్తూ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం వరకు కూడా మన యొక్క పార్టీని విస్తరించి ఆయన హయాంలో 14 రాష్ట్రాలలో మన పార్టీని నిర్మాణం చేశాడు. అది 18 రాష్ట్రాలకి ఈనాడు అయింది. ఆయన ఎంతమంది ఆయనకు వెన్నుపోటు పొడిచినా తను నమ్మినటువంటి ఏ ఆశయం కోసమైతే తను భుజాన తుపాకు పెట్టుకున్నాడో ఆ ఆశయం కోసమే తాను బతికినంత కాలము తాను చస్తా కూడా బూడిది పోలీసులకు దొరకొద్దని చెప్పాడు. పశ్చిమ బెంగాల్లో ఒక విప్లవ గ్రూప్తో చర్చలు చేస్తారని పోయి అక్కడ హార్ట్ అటాక్తో చనిపోతే తనను అక్కడనే కాల్ చేస్తే పోలీసులకు ఎక్కడ దొరకలే. ఆయన ఆశయం అదే, నేను చచ్చినా కూడా నా బూడిదిని పోలీసులు చూడొద్దు అని కోరుకున్నాడు. ఆ రకంగానే చనిపోయాడు. ఇప్పటికి 41 సంవత్సరాల నుంచి మనం ఆయన అందించినటువంటి జెండాను, ఆయన ఇచ్చినటువంటి ఆలోచనను మరింత ముందుకు తీసుకుపోతూ మనం ఈనాడు చూస్తే ఒక ఘోరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇవాళ ఒక 30-40 సంవత్సరాలు పోరాటాలు చేసి కార్మిక వర్గం 49 చట్టాలను సాధించుకుంటే ఇలా కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాలను 4 కోట్లుగా విభజించి కార్మికులను కట్టు బానిసలుగా చేసే చట్టాలు తీసుకొస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం, ఉద్యమాలు చేస్తున్నాం. రైతాంగాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని పూర్తిగా దివాలా తీయించి కార్పొరేట్ శక్తులకు మన భూములను అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అట్లా ఈనాడు ఎంతోమంది యువకులు చదువుకొని ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగాల కోసం 20 సంవత్సరాల నుంచి పరితపిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ దేశంలో ప్రభుత్వ ఉద్యోగాలు దొరకవనేటువంటి దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు ప్రతి గవర్నమెంట్ ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా అన్ని ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అందుకే ఏదైతే చంద్ర పుల్లారెడ్డి గారు మనకి ఇచ్చినటువంటిది ఏదైతే ఉందో, ఆయన చూపినటువంటి బాట ఏదైతే ఉందో ఆ బాటలో మనందరం కూడా మన వంతు కర్తవ్యంగా మనము ఈ ఉద్యమానికి అంకితమవుతూ అమరవీరుల ఆశయాలను ముందుకు తీసుకుపోతామని ప్రతిజ్ఞ చేస్తూ మనందరం కూడా రావాల్సిన అవసరం ఉంది.